అనకాపల్లి జిల్లా పరవాడ మండలం పరవాడలో వరుసగా చోటు చేసుకున్న గృహ దొంగతనాల కేసులను అనకాపల్లి జిల్లా పోలీసు సిబ్బంది విజయవంతంగా ఛేదించినట్లుగా పరవాడ డీఎస్పీ విష్ణు స్వరూప్ పరవాడ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ పరవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని జేఎన్ఎన్ యూఆర్ఎం కాలనీలో ఇటీవల జరిగిన 7 గృహ దొంగతనాలకు సంబంధించిన కేసును పోలీసులు పరిష్కరించినట్లుగా తెలియజేశారు. ఈ దొంగతనాలు ప్రధానంగా మధ్యాహ్న సమయంలో ఇంటి యజమానులు పని నిమిత్తం బయటకు వెళ్లిన సమయంలో చోటు చేసుకున్నట్లుగా తెలిపారు. నిందితుడు ముగిడి రాంబాబు వయస్సు 30 సంవత్సరాలు, గరివిడి మండలం కాపు సంభవం గ్రామానికి చెందినవాడిగా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం నిందితుడు విశాఖ జిల్లా అగనంపూడిలో నివాసముంటున్నట్లుగా రాంబాబు ఖాళీగా ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించి బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు, నగదు చోరీ చేసినట్లుగా డీఎస్పీ తెలియజేశారు. మంత్రిపాలెంలో జరిగిన ఒక దొంగతనానికి సంబంధించి విచారణ చేపట్టిన పోలీసులు అదే తరహాలో పరవాడలో జరిగిన మరిన్ని కేసులతో అనుసంధానం చేశారు. మొత్తం 7 కేసుల మూల నిందితుడిగా రాంబాబును గుర్తించారు. నిందితుడిని లంకెలపాలెం సమీపంలో శనివారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో అరెస్ట్ చేసినట్లుగా తెలిపారు. నిందితుడి వద్ద నుండి బంగారం 10 తులాలు, వెండి 39 తులాలు మరియు 1.3 లక్షల నగదును రికవరీ చేసినట్లుగా డీఎస్పీ తెలియజేశారు. మొత్తం దొంగతన సొత్తు విలువ సుమారుగా 12.26 లక్షలుగా ఉంటుందని పోలీసులు తెలిపారు. ఈ కేసు దర్యాప్తును పరవాడ డీఎస్పీ విష్ణుస్వరూప్, సిఐ మల్లికార్జునరావు ఆధ్వర్యంలో మరియు క్రైమ్ విభాగం సిబ్బంది సమన్వయంతో నిర్వహించారు. నిందితుడిని ప్రస్తుతం Anakapalli judicial first class magistrate కోర్టుకు తరలించినట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా, అదనపు ఎస్పీ క్రైమ్స్ ఎల్ మోహన్ రావు దర్యాప్తు బృందాన్ని అభినందించారు. గృహ దొంగతనాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, పరిసర ప్రాంతాల్లో క్రొత్త వ్యక్తులు కనిపించినప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని డీఎస్పీ విష్ణు స్వరూప్ సూచించారు.
పోలీస్ స్టేషన్ మాట్లాడుతున్నాం. మేము ఎగ్జిక్యూటివ్ పరవాడ, అనకాపల్లి డిస్టిక్ అండి మేము. సో మేము రీసెంట్గా మా పరవాడ లిమిట్స్లో జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలో లాస్ట్ 1.5 ఇయర్ నుంచి వరుసగా జరిగిన దొంగతనం ఎవరైతే చేశారో అతన్ని పట్టుకోవడం జరిగిందండి. సో ఇతను ఏంటంటే ఆల్మోస్ట్ ఒక జేఎన్ఆర్ఎం కాలనీలో ఉన్న కంటిన్యూస్గా ఒక 8-7 హౌసెస్లో మార్నింగ్ టైం వీళ్ళు వెళ్ళేసి హౌస్ బ్రేక్ చేసి దొంగతనం చేశాడండి. ఇతను ఇప్పటిదాకా ఏ విధమైన కేసులో ఇన్వాల్వ్ అవ్వలేదు. ఇతను ఫస్ట్ టైం రిపోర్ట్ అయింది ఇతని గురించి. బట్ ప్రీవియస్గా ఈయన చేసిన మొత్తం 7 దొంగతనాలు, దాన్ని గోల్డ్ అలాగే వెండి అలాగే క్యాష్ రికవర్ చేయడం జరిగింది. సో ఇతను వచ్చేసి మామూలుగా ఎంప్లాయీస్ ఎవరైనా ఇండస్ట్రీస్ పనిచేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు లేని సమయంలో ఆ ఇళ్ళకి వెళ్ళడం, సో ఎవరిని పట్టించుకోకుండా నార్మల్గా తను ఆ ఏరియాకి చెందిన వాళ్ళలాగా నేరుగా వెళ్ళిపోవడము, ఇట్లాంటివి ఎక్కువ దీనికి అలవాటు. సో ఆ ప్రక్రియలో తను నేరుగా వెళ్ళేసి ఆ హౌస్ డోర్ను ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళేసి ఆల్మోస్ట్ ఈ 7 అవర్స్లో కూడా తను దొంగతనం చేయడం జరిగింది. సో ఇతన్ని మేము రీసెంట్గా మనకి మంత్రిపాలెంలో జరిగిన ఒక రీసెంట్గా మంత్రిపాలెంలో మనకి జరిగిన ఒక థెఫ్ట్ ఏదైతే ఉందో దాని బేస్ నుంచి ప్యాటర్న్ చూసుకుంటూ వచ్చాము. ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా సిమిలర్గా ఉన్నాయి. సో ఆ ప్యాటర్న్ సిమిలారిటీ చూసుకునేసి మేము టెక్నాలజీస్ కూడా దీనిలో చూసుకునేసి దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.